ఇక వార్తల్లోని వివరాలు. పదహారవ ఆర్థిక సంఘం హైదరాబాద్లోని ప్రజాభవన్లో సమావేశమైంది. ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా నేతృత్వంలోని ఆర్థిక సంఘం సమావేశం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల అంశాన్ని కేంద్ర ఆర్థిక సంఘం దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్లింది. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణకు తగిన సాయం అందించాలని కేంద్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. భారీ రుణభారం తెలంగాణకు సవాల్గా మారిందన్నారు. గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికి రాష్ట్రంపై అప్పులు ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని చెప్పారు. గత పదేళ్లలో మౌలిక ప్రాజెక్టులకు గత ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకుందన్నారు. దీనివల్ల రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం రుణాలను చెల్లించడానికే సరిపోతుందన్నారు. ఈ నేపథ్యంలో రుణాలను రీషెడ్యూల్ చేసే అవకాశం ఇవ్వాలని లేదా అదనపు ఆర్థిక సహాయాన్ని అందించాలని ముఖ్యమంత్రి పదహారవ ఆర్థిక సంఘాన్ని కోరారు. భారత్ను ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్య సాధనకు తమ ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని చెప్పారు. తెలంగాణను ఒక ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామన్నారు. ఆర్థిక రంగంలో సమాఖ్య స్ఫూర్తిని బలోపేతం చేసేందుకు తోడ్పాటు ఇవ్వాలని అన్నారు. తెలంగాణ ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేలా సిఫార్సులు కేంద్రానికి ఇవ్వాలని రేవంత్ రెడ్డి ఆర్థిక సంఘాన్ని కోరారు.